అష్టలక్ష్మీ దేవాలయం ప్రత్యేక కథ. భారతదేశంలోని ప్రముఖ లక్ష్మీ దేవాలయాల్లో హైదరాబాద్లోని అష్టలక్ష్మీ దేవాలయం విశేష ప్రఖ్యాతి పొందింది. ఈ దేవాలయం నిర్మాణ శైలి, ఆధ్యాత్మిక శక్తి, మాధుర్యంతో భక్తులను ఆకర్షిస్తూ ఉంటుంది. కథ ప్రారంభం. ఒకప్పుడు హైదరాబాద్ నగరంలోని ఉప్పల్ ప్రాంతంలో శివభక్తులు, విష్ణుభక్తులు చాలామంది ఉండేవారు. కానీ లక్ష్మీదేవికి ప్రత్యేకంగా ఎటువంటి ఆలయం లేదు. భక్తులు ఎక్కువగా ధనసంపద కోసం, ఐశ్వర్యం కోసం లక్ష్మీదేవిని ప్రార్థించేవారు. కానీ లక్ష్మీదేవి యొక్క అష్టరూపాలను కొలిచే ఒక ప్రత్యేక ఆలయం ఉండాలని వారు తలంచారు. ఈ సమయంలో శ్రీ అష్టలక్ష్మీ దేవాలయం నిర్మాణం చేయాలనే సంకల్పం కొందరు ఆధ్యాత్మిక ప్రముఖులకు కలిగింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఉప్పల్లో ఈ ఆలయ నిర్మాణం ప్రారంభమైంది. ఇది చెన్నైలోని అష్టలక్ష్మీ ఆలయాన్ని ఆధారంగా తీసుకుని నిర్మించారు. అష్టలక్ష్ములు ఎవరు? అష్టలక్ష్మి అంటే లక్ష్మీదేవి యొక్క ఎనిమిది రూపాలు. ఇవి జీవితంలో సంపూర్ణతను అందించే రూపాలు. ఒకటి. ఆదిలక్ష్మి, సర్వసంపదల మూలం. రెండు. ధాన్యలక్ష్మి, అన్నధాన్యం, ధాన్యప్రాప్తి. మూడు. ధైర్యలక్ష్మి, ధైర్యం, పరాక్రమం ప్రసాదించే రూపం. నాలుగు. గజలక్ష్మి, ఐశ్వర్యాన్ని, రాజసామర్థ్యాన్ని అందించే రూపం. ఐదు. సంతానలక్ష్మి, సంతాన సంపద ప్రసాదించే రూపం. ఆరు. విజయలక్ష్మి, విజయం ప్రసాదించే రూపం. ఏడు. విద్యలక్ష్మి, విద్యా సంపద ప్రసాదించే రూపం. ఎనిమిది. ధనలక్ష్మి, ధన సంపద ప్రసాదించే రూపం. ఆలయ ప్రత్యేకతలు. ఈ ఆలయం దక్షిణ భారత శైలి నాటకీయ గోపురాలతో ఎంతో అందంగా ఉంటుంది. గర్భగృహం వద్ద మూల లక్ష్మీదేవి విగ్రహంతో పాటు ఎనిమిది రూపాల్లో లక్ష్మీదేవి విగ్రహాలు ఉంటాయి. ప్రతి రూపాన్ని ప్రత్యేకంగా పూజించే విధానం ఉంది. ముఖ్యంగా శ్రావణ మాసంలో, నవరాత్రుల సమయంలో వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి స్వామి దర్శనం పొందుతారు. ప్రతి శుక్రవారం ప్రత్యేక పూజలు, అష్టలక్ష్మీ హోమాలు నిర్వహిస్తారు. ఆధ్యాత్మిక ప్రయోజనం. ఈ ఆలయంలో పూజలు చేస్తే ధనసంపద, విద్యాప్రాప్తి, సంతాన యోగం, విజయప్రాప్తి, అన్న సంపద, ధైర్యం అన్ని కలుగుతాయని విశ్వాసం ఉంది. ఈ ఆలయం భక్తులకు ఒక విశేష ఆధ్యాత్మిక శక్తిని ప్రసాదిస్తూ వారి జీవితాన్ని సంపూర్ణంగా చేయడంలో దోహదపడుతుంది. సంఖ్యాపూర్ణమైన విశేషం. ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడంలో హైదరాబాద్ ప్రజలతో పాటు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన దాతల సహకారం కూడా ఉంది. ఆలయంలో ప్రతి రూప లక్ష్మీకి ప్రత్యేక మండపం ఉంది. ముఖ్యంగా గజలక్ష్మీ రూపాన్ని దర్శిస్తే రాజసామర్థ్యం, వాహనయోగం కలుగుతాయని భక్తులు నమ్మకం కలిగి ఉంటారు. ముగింపు. ఈ అష్టలక్ష్మీ దేవాలయ దర్శనంతో మనం ధనాన్ని మాత్రమే కాకుండా జీవితం మొత్తం సంపూర్ణతను పొందవచ్చు. భక్తి, శ్రద్ధలతో లక్ష్మీదేవిని ప్రార్థించండి. మీరు కోరుకునే దానికంటే ఎక్కువ దీవెనలు లభిస్తాయి.